భక్త బంధువులందరికీ నమస్కారం. నేను మీ శ్రీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్ర జ్యోతిషాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? చాలా రోజులకి వచ్చారు మళ్ళీ మీ ముందుకి. ఇప్పుడు మీతో మాట్లాడటానికి కారణం ఏంటంటే, మనకి ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం నాడు మహాశివరాత్రి అనేటటువంటి చక్కటి పర్వదినము వస్తున్నది. ఈ మహాశివరాత్రిని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఎవరికి తోచిన విధంగా, ఎవరికి అవకాశం ఉన్న విధంగా వారు వినియోగించుకోండి. ఆ రోజు ఏం చేయాలని అంటే, వేకుజామునే లేచి చక్కగా ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకొని, అవకాశం ఉన్నవారు రుద్రాభిషేకం కానీ, రుద్ర హోమం కానీ, భైరవ హోమం కానీ చేసుకోగలిగితే చేసుకోండి. ఎక్కడైనా అటువంటి కార్యక్రమాలు జరిగితే వెళ్ళి దర్శించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, ఆ విభూతిని ధరించండి. ఇది ఎందుకు అంటే, ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా సమస్యలు పుట్టండి. ఎవరిని కదిపినా సమస్యలే. డబ్బు, ఆరోగ్యం, మనశ్శాంతి, ఉద్యోగం, ప్రమోషను, కోర్టు కేసులు, ఆస్తి తగాదాలు, శత్రుబాధలు, పిల్లలు, పిల్లల చదువులు, పిల్లల అభివృద్ధి, పిల్లల ఆరోగ్యం, పెళ్ళి, దాంపత్యం, వారి సంతానం. ఇవి కాకుండా కొత్తగా ప్రయోగ పీడలు. మనకి ఇది వరకు శత్రువులు ఎక్కువైనప్పుడు ఏంటంటే, వాళ్ళు ఏదో మన గురించి తిట్టుకునేవారు, ఏదో అనుకునేవారు, ఊరుకునేవారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే అందుబాటులోకి ప్రయోగాలు చేసేటటువంటి తాంత్రికులు ఎక్కువగా మనకు అందుబాటులోకి వచ్చేసారు. ఫేస్బుక్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చాలామంది అందుబాటులోకి వచ్చేసారు. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరో ఒకళ్ళు అప్రోచ్ అయిపోయి వాళ్ళకి ఎవరి మీద శత్రుత్వం ఉందో వాళ్ళ మీద ఏదో చేయించేద్దాం అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అది అంతా తగలదు, ఎంతో కొంత శాతం అయితే మాత్రం కొంత మిమ్మల్ని పీడిస్తుంది. కాబట్టి ఇటువంటి పీడలు ఏమున్నాయో, ఏవైతే ప్రయోగ పీడలు ఉన్నాయో, భూతప్రేత పిశాచ పీడలు ఉన్నాయో ఇటువంటివి, అలాగే వంశశాపం, పితృశాపం, దైవశాపం, సర్పశాపం, మాతృశాపం అనేటువంటి శాపాలు ఏవవుతున్నాయో ఇవన్నిటికీ నివృత్తికి ఈ శివరాత్రి రోజునాడు పరమేశ్వరుడికి రుద్ర హోమము, వీలైతే సహస్రలింగార్చన లేదా మహాలింగార్చన లేదా రుద్రాభిషేకము చేసి అష్టభైరవులకి అభిషేకము హోమము జరిపిస్తే తప్పకుండా సత్ఫలితం జరుగుతుంది. అలాగే ఆ పూజలో ఉంచినటువంటి రక్షలు ఉంటాయి. తాబేజులు అంటారు, తాయెత్తు అంటారు, రక్ష అంటారు, రకరకాల పేరుతో పిలుస్తారు. ఈ రక్షను కానీ ధరించినట్టుగైతే నరఘోష, కనుదృష్టి ఇటువంటివన్నీ కూడా తగ్గి మీ కార్యక్రమాలు సవ్యంగా చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇది ఒకటి గమనించండి. ఇప్పుడు తాయెత్తు రక్ష ఏదో ధరించినంత మాత్రాన మన సమస్య బాధ అయితే పూర్తిగా పోదు. మనకి ఆటంకం లేకుండా మన దారి ఏదైతే ఉందో ఆ దారికి ఆటంకం లేకుండా ఉంటే మన కర్తవ్యం మనం చక్కగా నిర్వర్తించగలుగుతాం. అందుకు ఉపయోగపడేందుకు ఈ మహాశివరాత్రి రోజునాడు ఈ మహారుద్రము, తర్వాత మా అష్టభైరవుల తాలూకుటువంటి అభిషేక పూజ హోమాలు చేసినటువంటి అందులో ఉంచినటువంటి రక్షణ ధరించడం వల్ల మీకు ఎంతో ఉపయోగం పడుతుంది. మా యొక్క ఈ రుద్ర జ్యోతిషాలయం మరియు మనోకామనా పీఠంలో ఈ శివరాత్రి రోజునాడు పరమేశ్వరుడికి, అమ్మవారికి, అష్టభైరవులకి, భైరవులకి అందరికీ కూడా విశేష పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహిస్తున్నాం. ఇందులో ఉంచినటువంటి రక్ష కావాలనుకునే వారు నా నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలు, మీ గోత్రనామాలు తెలియజేస్తే పూజలో పెట్టి అది మీకు పంపడం జరుగుతుంది. అందులో మీ అడ్రస్ కూడా పెట్టాలి. దీనికి గాను రుసుము వెయ్యి రూపాయలు పెడుతున్నాం. తక్కువ తక్కువగా అందరికీ అందుబాటులో ఉండాలని ఒక రక్ష ఖరీదు వెయ్యి రూపాయలు పెడుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. దయచేసి ఈ శివరాత్రిని వృధా పోనివ్వకండి. మీ అందరికీ నా విజ్ఞప్తి. ఉండనా మరి? నమస్కారం.